సైబర్ నేరాల పట్ల అవగాహన పెరుగుతున్నా నేరగాళ్లు కొత్త పద్ధతులతో మోసాలకు పాల్పడుతున్నారు. సికింద్రాబాద్లో ఒక మహిళ తన ఇంటిని అద్దెకు ఇవ్వడానికి ఆన్లైన్లో వివరాలు పెట్టగా అది సైబర్ నేరగాళ్లకు అవకాశంగా మారింది. ఓ మోసగాడు తనను ఆర్మీ అధికారిగా పరిచయం చేసుకుని ఎక్కువ అద్దె ఇస్తానని నమ్మబలికాడు. మా కార్యాలయ ఫార్మాలిటీల పేరుతో ప్రొఫైల్ వెరిఫికేషన్ కోసం రూ. 1,31,000 పంపాలని కోరాడు. ఆశపడిన ఆ మహిళ ఆ డబ్బు పంపగానే మోసగాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారయ్యాడు. తాను మోసపోయానని గ్రహించిన మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. సైబర్ నేరగాళ్లు మన చిన్న పొరపాట్లను కూడా అవకాశంగా మారుస్తారు. ఎవరైనా ముందు మీరు డబ్బు పంపండి అని అడిగితే అది ఖచ్చితంగా మోసమే. మీ ఓటీపీ, ఆధార్ నంబర్, బ్యాంకు వివరాలు ఎవరితోనూ పంచుకోవద్దు. గుర్తు తెలియని నంబర్ల నుండి వచ్చే అనుమానాస్పద కాల్స్ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఆఫర్ లేదా లావాదేవీపై అనుమానం వస్తే సంబంధిత అధికారిక సంస్థలను సంప్రదించి నిర్ధారించుకోండి. మోసగాళ్లు కొత్త పద్ధతులతో వస్తున్నారని గుర్తుంచుకోండి. ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండండి.